PRAJAA TV Telugu news.
Naidupeta నుంచి దుగ్గిరాజపట్నం పోయే దారిలో ఉన్నటువంటి రోడ్లో మల్లం దగ్గర ఈ కాజ్వే ఏదైతే ఉందో ఈ వర్షాల కారణంగా ఇక్కడ బందోబస్తు కూడా పోస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కూడా మా కానిస్టేబుల్ ఉన్నాడు. ఒక ఇద్దరు వ్యక్తుల్ని ఆపాడు ఇక్కడే, కాజ్వే కంటే ముందే ఆపాడు. ఆగండి మీరు వెళ్ళొద్దండి అని కూడా చెప్పారు. వాళ్ళు సరే అని చెప్తూ మళ్ళీ సడన్గా రేస్ చేసి ముందుకు వెళ్ళడం జరిగింది. అక్కడ ఆ నీళ్లు కూడా పెద్దగా ఏం లేవు, ఒక ఫీట్ అంతే ఉంది అన్న, ఓన్లీ 1 ఫీట్ ఉంది ఆల్మోస్ట్. అక్కడ పోతూ పోతూ స్కిడ్ అయింది. అక్కడ లోపల రోడ్డు మీద స్కిడ్ కావడం వల్ల వాళ్ళు ముందరుండేవాడు ఇమీడియట్గా పక్కనే ఉండేటువంటి కాలువలోకి జారిపోయాడు, నీళ్ళలోకి జారిపోయాడు. ఇతన్ని కాపాడదామని ఇంకొక అతను వెనక ఎవరైతే కూర్చున్నా అతన్ని కాపాడదామని అతను దూకాడు. అతను కొంత దూరం పోయాడు. మళ్ళీ అతను కూడా ఆ యొక్క మరి ఈ ధాటి ఉధృతికి, నీటి యొక్క ప్రవాహానికి తట్టుకోలేక అతను కూడా పోయినట్టున్నాడు. ఇప్పుడు గజ ఈతగాళ్ళని తెప్పిస్తాం. దుగ్గిరాజపట్నం దగ్గర నుంచి గజ ఈతగాళ్ళు వస్తున్నారు. వచ్చిన తర్వాత వాళ్ళిద్దరిని బాడీస్ తీస్తాం, ట్రేస్ చేస్తాం.
చెప్పండి.
మల్లాంకి నాయుడుపేట నుంచి మల్లాంకి 27 కిలోమీటర్లు ఉంది. 27 కిలోమీటర్ల రొయ్యల కాలువ ఉంది. ఆ రొయ్యల కాలువ దగ్గర ఏంటంటే ఒక గెండి పడిపోయి చిట్టమూరు హరిజనవాడ, అగ్రహారం హరిజనవాడ, అగ్రహారం ఆ నుంచి పొలాల్లో గెండి పడ్డ దానివల్ల, రొయ్యలు వాకి గెండి పడిన దానివల్ల ఆ నీళ్లు పొల్లి వచ్చి పొలాల మీద నుంచి వచ్చి హరిజనవాడ అగ్రహారం అయితే, చిట్టమూరు హరిజనవాడ అయితే ఇవన్నీ కూడా మునకైపోయింది. గవర్నమెంట్ వారు కానీ అందరూ దీని మీద చర్య తీసుకొని ఆ గెండిని పూడిపించినట్లయితే కొంత సేఫ్టీ ఉంటుంది. పైగా మల్లాము నాయుడుపేట 27 కిలోమీటర్లు బ్రిడ్జి అండర్ బ్రిడ్జి అయిన దానివల్ల నీళ్లు పొల్లి బ్రిడ్జి మీద పొల్లి పారిన దానివల్ల దీని జనాలకు అందరికీ రాకపోకలకు కూడా ఇబ్బందిగా ఉంది. కాబట్టి గవర్నమెంట్ వారు హై లెవెల్ బ్రిడ్జి కానీ శాంక్షన్ చేయడం, మరియు రొయ్యలు వాకు సంబంధించి ఆ గిండిని పూడిపించడం, ఈ రెండు సరి చేస్తే ఈ గ్రామాలన్నీ కూడా బాగుపడతాయి. ఈ రొయ్య ఆ గెండి వల్ల ఎంతమంది జనాభా కూడా ఇబ్బంది కాదు.
ఇప్పుడు ఇద్దరు మనుషులు చచ్చిపోవడం కూడా అన్ని ఆ కారణమే.
ఇప్పుడు ఈ రోజు కారణం ఏంటంటే ఇద్దరు మనుషులు చచ్చిపోవడం, అది ఉన్నట్టుండి ఆ గెండి దిగి నీళ్లు పొల్లి ఇక్కడ పారి వచ్చిన దానివల్ల ఉన్నట్టుండి అకస్మాత్తుగా వచ్చి పడిపోయినాయి. వాటి వల్ల ఇద్దరు కూడా ఇదైపోయింది.
నేను తిరుపతి జిల్లా ఎస్ఎంఆర్పిఎస్ అధ్యక్షుని కన్వీనర్ ఉన్నాను. ఇప్పుడు చిట్టమూరు మండలంలోనే చిట్టమూరు నుంచి ఒక 2 కిలోమీటర్ల దూరాన అండర్ గ్రౌండ్ బ్రిడ్జి ఉంది. ఆ బ్రిడ్జి దగ్గర ఈ రొయ్యలు కట్ట చెరువు, ఆ రొయ్యలు కట్ట తెగి ఎండుబడి ఈ వాగు తెగి రావడంలో ఆ నీళ్లు ఆ రోడ్డు మీద రావడం, ఇద్దరు చికెన్ అంగడిలో పనిచేసేవాళ్ళు ఈరోజు ఉదయాన్నే 8 గంటల టైంలో ఈ మళ్ళా వెళ్ళడంలో ఆడ ఇద్దరు కానిస్టేబుల్ ఉన్నారు.
రొయ్యలు వాగు.
వాళ్ళు చెప్పారు పాపం పోవద్దని. మేము పాము అంటేనే మళ్ళీ వాళ్ళు ముందుకు వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోవడంలో బైక్ దొల్లి నీటిలో పడిపోయాడు. వెనకాల ఉన్న ఆయన గట్టున్నాడు, గట్టుకెక్కేసాడు. అయినా ఆయన కోసం మళ్ళీ ఈయన దూకాడు. ఆయన కూడా మునిగిపోవడం జరిగింది. దీన్ని ప్రభుత్వం కానీ రాజకీయ నాయకులు కానీ పాలకులు కానీ వెంటనే పట్టించుకొని, అధికారులు కూడా పట్టించుకొని జోక్యం చేసుకుని ఆడ బ్రిడ్జిగా ఏర్పాటు చేస్తే ఆ తూర్పు పక్కన గ్రామాలన్నీ వెళ్ళేదానికి బైకులు వాహనాలకి మంచి సేఫ్టీ జరుగుతుంది. నేను కూడా ఎంఆర్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాను.